బలములు ఇక్కడ అనబగించేదక్కడ, కాము బలమును చేసినాము తప్పు ఒప్పు క్షమించుకొని తల్లిదండ్రులు పాది పెంచుకొని అనబగించేదక్కడ. నారాయణని శబదంబు రాక నేర్చకపోతి నీ తండ్రి, ఆనాడు వచ్చునో రాకపోను ఈనాడు ఎన చెప్పుతుండాను తండ్రి నారాయణ నా మాట ఎనవయ్య తండ్రి. వాత ప్రవిక్షాన కప్పవల కంట్లంబు కడ్డపడునేమో నారాయణని శబ్దంబు రాక నేర్చకపోతును. యముదురతలొచ్చి పట్టి విడిచేటపులు ప్రాణాలు విడుతునేమో తండ్రి, కరుడు దైవ సాక్షిగా నన్ను వాస్పరించు తండ్రి. అంతే మన బతుకు.